ఒక ఎమ్మెల్యే ఉంటే ఆ ఎమ్మెల్యేతో ఉన్న వాళ్ళు కానీ, నడిచిన వాళ్ళు కానీ, కింద వాళ్ళు కానీ, మిగతా లీడర్స్ కానీ ఎలా ఉండాలో ఆ ఎమ్మెల్యేని చూసి నేర్చుకోవాలి. ఎమ్మెల్యేనే అవినీతి పరుడైతే మిగతా వాళ్ళందరూ కూడా అవినీతి పరులు అవుతారు. అది మర్చిపోయి ఆ ఎమ్మెల్యే నిద్ర లేస్తే అందరినీ అవినీతి పరులు అంటాడు. vemireddy prabhakar reddy అవినీతి పరుడు అంటాడు, పార్టీ వదిలేసి వెళ్ళిపోయాడు అంటాడు. ఆయన తెలుగుదేశంలో గెలిచి 9 రోజులుండి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళిపోయాడు ఒకసారి. ఇలాగా ఎన్నోసార్లు పార్టీ మారున్నాడు ఆయన. కాంగ్రెస్లో నుంచి తెలుగుదేశంకి వచ్చాడు, తెలుగుదేశం నుంచి కాంగ్రెస్కి పోయాడు, ఎక్కడ గెలిస్తే అక్కడ ఉన్నాడు. అది వెన్నుపోటుతనమే కానీ vemireddy prabhakar reddy గారు ఏ రోజైనా సరే రాజకీయం చేసినా చేయకపోయినా నీతి నిజాయితీగా ఆయనకంటూ కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి, అవి ఒక్క అడుగు కూడా దాటడు. కాబట్టి వీళ్ళందరికీ vemireddy prabhakar reddy గారు అంటే ఒక నమ్మకం ప్రజలకి. ఆయన గురించి మాట్లాడే అర్హత ఏ ఒక్కరికి లేదు. ఈరోజు నెల్లూరు నుంచి ఎంపీగా ఆయన పోటీ చేస్తున్నారంటే ఆయనకంటూ ఆయన అభిమానులు, ఆయన్ని అభిమానించే జనం ఎంతో మంది ఉన్నారు. ఎందుకంటే ఉదయగిరి నుంచి ఇక్కడ నెల్లూరు వరకు ఆయన ఏ ఊరు, ఏ ప్రజలు, ఎవరు అసలు రాజకీయాలకు మనం వస్తామా లేదా అనేది కూడా ఆలోచించలేదు. కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇప్పటి వరకు సేవ చేశారు. కాబట్టి ఈ అవినీతి పరులకి ఆయన గురించి మాట్లాడే అర్హతే లేదు. ఇక నా గురించి అంటారా, అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియదు. నేను మీరు అవినీతి చేశారయ్యా అది చెప్పండి, అసలు ఎందుకు చేశారు, ఇంత గ్రావెల్ దోసేశారు, ఇంతకి ఇసుకెత్తుకోపోయారు, దాని గురించి ఆన్సర్ చేయండి, ఎక్కడుంది అది, ఆ డబ్బు ఎక్కడుంది అని చెప్పి నేను అడుగుతుంటే ఎంతసేపు నా గురించి నా ఏదో ఏదో నిన్న కూడా ఏదో మాట్లాడాడు. ఆడవాళ్ళ విషయాలు అవసరమా? నేను అడిగేదేంది, నువ్వు సమాధానం చెప్పేదేంది? ఆ ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నాడంటే ఆఖరాకి ఈరోజు వాళ్ళ నాయకుడిని కూడా ఏదో మాట్లాడేశాడు. మీ పని మీరు చేసుకోండి, 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, మీరేమైనా చేస్తుంటే ప్రజలకి కనీసం ఈ రాజుపాలెంలో ఇంత చుట్టుపక్కల గ్రావెలు అన్ని ఇసుక మొత్తం ఏమేమి ఉన్నాయో అన్నీ ఎత్తేశారు. కనీసం ఈ రాజుపాలెంలో శ్మశానం ఉందా సరిగ్గా అని అది కూడా చూసుకోలేకపోయారు కనీసం. ఎందుకంటే మీ వాళ్ళు శ్మశానం గురించి నాకు రాసిచ్చున్నారు. మరి ఈ దోచేసిన డబ్బుల్లో అదే చెప్తున్నా నేను, ఈ దోచేసిన డబ్బులో రియల్ ఎస్టేట్ అయితేనేమి ఎక్కడన్నా వాళ్ళు వెడల్పుగా రోడ్లు వేశారు, డ్రైన్లు ఉన్నాయి, దాన్ని అందంగా తీర్చిదిద్దారు అంటే దాని పక్కనే ఒక రియల్ ఎస్టేట్ ఉంటుంది, లేకపోతే అది కూడా చేయరు. విలేజెస్లోకి కొన్ని కొన్ని గ్రామాల్లోకి ఇంకేం లేదు చేయడానికి, మేము చేసిందంతా చేసేసామని చెప్పి మాట్లాడుతున్నారు. ప్రజలారా, మీరందరూ ఆలోచించండి. మీరు ఈ 5 ఏళ్లలో ఏం పొందారు, ఏం అభివృద్ధి పొందారు, ఎమ్మెల్యే మీకు ఏం చేశాడు అని ఆలోచించి మరి మీ ఓటు హక్కును మిమ్మల్ని వినియోగించమని నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు వచ్చాను, గత 35 రోజుల నుంచి నేను రాజకీయాల్లోకి వచ్చాను. నాకు కెపాసిటీ ఉంది, ఎమ్మెల్యేగా అయితే ఈ కోవూరు ప్రజలకి ఏం చేస్తానో అని చెప్పి నేను చెప్పగలుగుతున్నాను. లేకుండా ఎట్ట చేస్తో చూద్దాం అంటున్నారు. ఎట్ట చేస్తానో చేసి చూపిస్తానని వాళ్ళందరికీ మాట ఇస్తున్నాను.